ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకుందాం. vruchika రాశి వారి జీవితం మారబోయే మూడు రోజుల ముందు ఈ వీడియో మీ కంట పడుతుంది. October పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో మీకు
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు double nine eight nine seven nine four five six zero. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
జరగబోయేది idhe. మరి ఇంతకీ vruchika రాశి వారి జీవితం మారబోయే మూడు రోజుల ముందు ఎటువంటి సూచనలు మీకు వస్తాయి, ఎటువంటి సంఘటనలు మీరు చూస్తారు, అలాగే October పద్నాలుగు, పదిహేను, పదహారవ తారీఖుల్లో మీ జీవితంలో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, vruchika రాశి వారికి సంబంధించి రాబోయే రోజుల్లో జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, అసలు జ్యోతిష్య పండితులు ఎటువంటి సూచనలు చేస్తున్నారు, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. vruchika రాశి వారి జీవితం మారబోయే మూడు రోజుల ముందు ఎన్నో సూచనలు వస్తాయండి. అంటే మీరు ఒక్కరనే కాదు, చాలా మంది జీవితాల్లో కూడా మార్పులు వచ్చే ముందు మనకు యూనివర్స్ అంటే ఈ యొక్క మనం ఏదైతే విశ్వం అని నమ్ముతామో, దైవానికి మరొక రూపం ఏదైతే ఉందో ఆ యొక్క విశ్వం యూనివర్స్ మనకు కొన్ని సూచనలు పంపిస్తూ ఉంటుంది. వాటిని గనక మనం పరిశీలించినట్లయితే, పసిగట్టినట్లయితే ఖచ్చితంగా జీవితంలో మార్పులు వస్తాయండి ప్రతి ఒక్కరికి కూడా. అది ఏ విధంగానంటే ఎవరైతే ఎక్కువగా పసిగట్టేటువంటి ఆ యొక్క తత్వం ఉంటుందో వారికి మాత్రమే ఆ సూచనలు అనేవి తెలుస్తాయి. ప్రతి ఒక్కరికి అవి పసిగట్టేటటువంటి సూచనలు ఏ విధంగా ఉంటాయి, ఆ యొక్క సంకేతాలు ఏ విధంగా ఉంటాయి, మీరు గనక ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి క్లియర్ గా అర్థమవుతుందండి. అదే తెలియని వ్యక్తులు ఏంటి అంటే ఆ యొక్క సూచనలు పట్టించుకోరనమాట. విశ్వం ఇదనే కాదండి, విశ్వం మనకు చెడు చేసినా మంచి చేసినా ఎటువంటి సూచనలు ఈ దారిలో వెళ్తే చెడు చెడు అనేది జరుగుతుంది అని మనకు విశ్వం ముందుగానే ఇండికేట్ చేస్తూ ఉంటుంది. కానీ మనమే వాటిని పసిగట్టలేక ఆ దారిలో వెళ్ళి తప్పటడుగులు వేస్తూ ఉంటాం. అదే అంటారు కదండి, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అని. సో ఏంటి అంటే మనం అన్ని బాధలు అనుభవించాకే అయ్యో ఆ సమయంలో అలా జరిగిందని మనం గుర్తు తెచ్చుకుంటాం. కానీ గుర్తు పెట్టుకోండి, మన జీవితం మారాలి అని అనుకున్నప్పుడు, మన జీవితం మారుతూ ఉన్నప్పుడు యూనివర్స్ మనకు ఎన్నో సూచనలు చేస్తూ ఉంటుంది. దైవం మనకు ఎన్నో సూచనలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మనమే గుడ్డి వారిలాగా వాటిని పట్టించుకోమన్నమాట. జీవితంలో ఏ విధంగా మార్పులు చేసుకుంటే పైకి వస్తాము, అదే విధంగా ఆర్థికంగా అనుకూలంగా ఉంటే ఎలా, ఏ విధంగా మనం జీవితంలో ముందుకు నడవాలి, మన యొక్క దిశ దశ ఏ విధంగా మార్చుకోవాలి, ఇలా ఎన్నో రకాలుగా విశ్వం మనకు ఇండికేట్ చేస్తూ ఉంటుంది. విశ్వం అంటే ఏమీ లేదండి, దైవానికి మరొక రూపమే యూనివర్స్ అనమాట, విశ్వం అనమాట. కాబట్టి మీరు ఏ పని చేసినా విశ్వం కొన్ని సూచనలు చేస్తూ ఉంటుందండి. కాబట్టి ఆ యొక్క సూచనలు సంకేతాలు ఇచ్చే మూడు రోజుల ముందే ఈ వీడియో మీకు కంటపడుతుందండి. vruchika రాశి వారు మీరు ఈ వీడియో చూస్తున్నంతసేపు కూడా గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైతే నమ్ముతూ ఉన్నారో దాన్ని బలంగా నమ్మండి. మీరు ఇది కావాలి అనుకున్నప్పుడు దానికి ఏ విధంగా మీరు ప్రయత్నాలు చేయాలి, ఏ విధంగా కష్టపడి, ఇప్పుడు మీకు ఒక జాబ్ లేదు, జాబ్ రావాలన్నప్పుడు ఏ విధంగా కష్టపడాలి, ఏ విధంగా ప్రయత్నాలు చేయాలి, మళ్ళీ ఓడారా మళ్ళీ ప్రయత్నించాలి, సక్సెస్ వచ్చే వరకు ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే మనం అనుకున్న గమ్యానికి చేరుకుంటాం. ఒకసారి ఓడిపోయాం, పది సార్లు ఓడిపోయామని పదకొండోసారి ప్రయత్నం చేయకపోతే గెలుపు అనేది రాదని గుర్తుపెట్టుకోండి. పెద్ద పెద్ద వాళ్లే ఎన్నో రకాలుగా ఓడిపోయి ఎన్నోసార్లు ఓడిపోయి కూడా మళ్ళీ ప్రయత్నాలు చేసి ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. అదే వంద సార్లు ఓడిపోయాం కదా, నూట ఒకటిసారి మనం ప్రయత్నం చేస్తే ఇంకా రాదులే అనుకుంటే ఎప్పటికీ రాదు, ఏది కూడా రాదండి. కాబట్టి గుర్తుపెట్టుకుని మళ్ళీ చాలా మందికి ఎన్నో రకాల కష్టాలు, ఇప్పుడు కూడా మీలో చాలా మంది ఆర్థికంగా ఎన్నో కష్టాలు అనుభవించి ఉండొచ్చు, వ్యాపార పరంగా నష్టాలు వచ్చి ఉండొచ్చు, వృత్తిపరంగా ఆదాయం లేక ఎన్నో రకాల ఇబ్బంది పడి ఉండొచ్చు. తినడానికి చాలా మంది మనలో అంత ఇంత ఉండొచ్చు కండి, కానీ కనీసం తినడానికి తినలేని వ్యక్తులు కూడా చాలా మంది ఉంటారు. అలాంటి వ్యక్తులు ఏంటంటే ఆ దైవాన్ని నమ్ముకుని గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. కానీ గుర్తు పెట్టుకోండి, మీరు ఏ విధంగా అయితే ఆ దైవాన్ని గుడ్డిగా నమ్మి ఉన్నారో ఖచ్చితంగా ఆ దైవం మీకు రాబోయే రోజుల్లో ఎంతో గొప్ప ఫలితాలు ఇవ్వడానికి రెడీగా ఉంది. అవునండి, విశ్వం మీకు దైవం, విశ్వం వీరందరూ ఒకటేనండి. మనం ఎన్నో రకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటాం. కానీ ఒక్కసారి మీరు దైవాన్ని నమ్మి చూడండి, మీ జీవితంలో మిరాకిల్ జరగపోతాడండి. కానీ ఓర్పు, నేర్పు అనేది ఉండాలి. ఇవాళ రేపుడు జరిగిపోవడానికి అది మిరాకిల్ కాదండి. కాబట్టి మీరు ఇప్పటి నుంచి మీ యొక్క ప్రయత్నాలను, మీ యొక్క కష్టాన్ని పెంచుకుంటూ పోండి. ఖచ్చితంగా vruchika రాశి వారి జీవితంలో మార్పులు రాబోతున్నాయి. అవునండి, మీరు ఇప్పటి నుంచి అయినా సరే కనీసం కష్టపడి పని చేసినట్లయితే మీరు ఏదైతే గోల్ అనుకుంటారో, ఒక గోల్ సెట్ చేసుకుంటారో ఆ గోల్ని త్వరలో రీచుకోవడానికి మీకు యూనివర్స్ అనేది సపోర్ట్ చేయడానికి రెడీగా ఉంది. విశ్వం మీకు కొన్ని సంకేతాలను ఇస్తుంది. మళ్ళీ చాలా మంది కూడా ప్రొద్దున్నే లేవడానికి అలవాటు అనేది ఉండదు. కానీ విస్ కొన్ని కొన్ని సంకేతాలు మీరు పసిగట్టాలన్నమాట. విశ్వం మీకు ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఖచ్చితంగా బ్రహ్మముహూర్తంలో చాలా మందికి మెలకువ వస్తూ ఉంటుంది. అంటే ఇంచుమించుగా ఉదయం వేళల్లో తెల్లవారుజామున మూడున్నర నుంచి ఐదున్నర ఈ మధ్యకాలం, ఎప్పుడు లేనిది ఈ మధ్యకాలంలో అంటే ఒక three thirty to five thirty early morning ఈ మధ్యకాలంలో మీకు కాస్త ఈ సమయం మధ్యలో మీకు కనుక మెలకువ వస్తూ ఉందంటే ఖచ్చితంగా మీకు యూనివర్స్ అనేది ఏదో సిండికేట్ చేస్తుంది. అంటే మీరు ఏదో సాధించాలి, ఇంకేదో ఉంది, ఇది కాదు మీ జీవితం, ఇంకా చాలా ఏదో ఉంది, మీరు ఏదో సాధించాలి అని విశ్వం మీకు చాలా ఇండికేట్ చేస్తుంది. మీరు లేవాలి, లేచి మీరు ప్రయత్నం చేయాలి, కష్టపడాలి, కింద పడ్డా మళ్ళీ పైకి లేవగలే సామర్థ్యం మీకుంది, శక్తి ఉంది, ఆ పవర్ ఉంది. మీ జీవితంలో ఏదో వచ్చి మిరాకిల్ చేయనవసరం లేదు. మీ జీవితంలో మీరే మిరాకిల్ సృష్టించుకోగలుగుతారు, మీరే క్రియేట్ చేసుకోగలుగుతారు, మీరే ఒక క్రియేటర్ అనమాట మీ జీవితాన్ని. నాకు గుర్తుపెట్టుకోండి, నాకు అది కావాలి ఇది కావాలని ఆశపడడం తప్పులేదు, కానీ ఆశపడి దక్కించుకోవడానికి కూడా ఎంతో కొంత ప్రయత్నం అవసరం కదండి. ఒకరి మీద ఆధారపడకూడదు. ఆ విధంగా vruchika రాశి వారికి ఎప్పటి నుంచో విశ్వం చాలా ఇండికేట్ చేస్తుంది, కానీ మీరు తప్పు ద్రోవలు వెళ్తున్నారు కాబట్టి ఈ వీడియో ఈ రోజు మీ ముందుకు వచ్చిందండి. అయితే మీరు ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి, October పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు తేదీలు మీ యొక్క జీవితంలో కీలకంగా కాబోతున్నాయి. అది ఎవరు కష్టపడి పనిచేస్తూ ప్రయత్నాలు చేస్తారో అటువంటి వ్యక్తులకు మాత్రమే. కాబట్టి ఎవరైతే ఆర్థికంగా మీరు కృంగిపోయి ఉన్నారో ఖచ్చితంగా ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధంగా పైకి ఎదగాలి, డబ్బు డబ్బు మీరు సంపాదించిన డబ్బు మిమ్మల్ని కోరి ఏ విధంగా రావాలి, ధనలక్ష్మి మిమ్మల్ని ఏ విధంగా కరుణించి కాపాడాలి, ఇలా మీరు గనక ఒక ఆలోచన రీతితో మీరు ఏ విధంగా ఒక గోల్ సెట్ చేస్తున్నారో ఆ యొక్క ఆ దిశగా మీరు గనక మీ యొక్క నడకను సాగిస్తే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు రాబోతున్నాయి. విశ్వం ఇండికేట్ చేసే ఆ సూచనలు కనుక మీరు పసిగట్టారంటే ఖచ్చితంగా మీకు యూనివర్స్ సపోర్ట్ చేస్తుంది, అండగా ఉంటుంది. ఈ యొక్క యూనివర్స్ మద్దతు మీకు ఖచ్చితంగా ఉండబోతుంది. అవునండి, మనం ఎవరినైతే పరమేశ్వరుడు అంటే ఈ యొక్క సృష్టికర్తగా మనం చెప్పుకున్న ఆ బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ఎవరైతే ఉంటారో వారి యొక్క మరొక రూపమే యూనివర్స్. కాబట్టి విశ్వం ఏ విధంగా అయితే మీ జీవితంలో మార్పులు తీసుకొస్తుందో మీరు పసిగట్టండి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎవరైనా జాబ్ లేదు, మీకు ఏదైనా జాబ్ ఆఫర్ వచ్చింది, ఆ చిన్న జాబ్లో ఏం వదిలేయొద్దు. ఆ చిన్న జాబే రేపటి రోజులు మీకు ఏమైనా పెద్ద జాబ్గా మారొచ్చు, లేదంటే ఆ యొక్క ఎక్స్పీరియన్స్ వల్ల నెక్స్ట్ మీకు పెద్ద జాబ్ రావచ్చు. కాబట్టి మీకు చుట్టూ ఉన్నటువంటి ప్రదేశాల నుంచి చుట్టూ ఉన్నటువంటి వైబ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఆ వైబ్స్ని మీరు ఏ విధంగా మీరు పసిగట్టాలి, రాబోయే రోజుల్లో అవి మీకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించండి. ఆర్థికంగా డబ్బులు ఉన్నప్పుడు డబ్బు ఏ విధంగా సంపాదించాలి, ఇప్పుడు వ్యాపారంలో నలిగిపోయి ఉన్నారా, వ్యాపారం ఏ విధంగా మీరు పైకి రావాలి, ఏ విధంగా ప్రాఫిట్ తెచ్చుకోవాలి, వ్యాపారం ఎలా ఎదగాలి, పక్కన వాళ్ళు చూసి మీరు బాధపడొద్దు. మీరు ఏ విధంగా ఆ ప్లేస్కి వెళ్ళాలని మీరు ట్రై చేయండి. వృత్తిలో మీకు ఆదాయం ఏ విధంగా సంపాదించాలి, ఇలా కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వృత్తి, ఉద్యోగం, ఆదాయ పరంగా మీకు అంతా బాగుంటుందండి. వ్యాపారస్తులు కూడా మీ జీవితంలో చూడనంత డబ్బును చూడబోతున్నారు. ప్రాఫిట్స్ వస్తాయి ఖచ్చితంగా. స్టూడెంట్స్ లైఫ్ కూడా బాగుంటుంది. ఎవరైతే ఇప్పుడు చాలా మంది అనారోగ్య సమస్యలతో బాధపడి ఉండొచ్చు vruchika రాశారు, అటువంటి వారికి కూడా అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. దైవాన్ని నమ్మండి, విశ్వాన్ని నమ్మండి. వారిచ్చే సూచనలు, సలహాలు ఖచ్చితంగా మీరు కనుక పసిగడుతూ ఉండండి. మీ జీవితాల్లో మార్పులు రాకపోతే అడగండి. అయితే ఇక్కడ మీరు ఒక విషయం తెలుసుకోవాలండి. ఎక్కడ వేసిన గొంగళి అనచందాన్ని మీరు అక్కడే ఉండిపోతే మాత్రం మీ జీవితంలో మార్పులు అనేవి రావు. కాబట్టి మీకు ఏదైతే దైవం మీరు చెప్పిందో దాన్ని బట్టి మీరు నడుచుకుంటూ పోండి. అదేవిధంగా మీ మైండ్ ఏం చెప్తుందో అని కూడా తెలుసుకుంటూ ఉండండి. దాన్ని బట్టి ఏది కరెక్ట్, ఏది చెడు, ఏది మీకు సూటబుల్ అయ్యేది, ఏది కాదు. ఈ విధంగా మీకు నచ్చిన ఏదైతే రంగంలో మీరు రాణించాలి అనుకుంటున్నారో దానిలో కనుక మీరు అడుగు పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఇష్టంతో అడుగు పెడతారు కాబట్టి ఖచ్చితంగా సాధిస్తారు. అది కూడా త్వరలోనేనండి. ఈ విధంగా మీ జీవితంలో వచ్చే మార్పులు, ఒక ఒక పని మీరు స్టార్ట్ చేసే ముందు ఆ పని చెయ్యాలా వద్దా అని మీకు విశ్వం ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అది నమ్మండి. మీరు ఫస్ట్ మీ మైండ్ ఏ విధంగా చెప్తుందని మనం నమ్మండి. దైవం ఎలాంటి సూచన చేస్తుందో నమ్మండి. ఖచ్చితంగా మీ జీవితంలో రాబోయే రోజుల్లో మార్పులు జరగబోతున్నాయని చెప్తున్నారు పండితులు. సో చూసారు కదా vruchika రాశి వారు, రాబోయే రోజుల్లో మీ జీవితంలో ఏ విధంగా మార్పులు రాబోతున్నాయి. October పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందనే విషయాల గురించి ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.